క్రీడల్లో ఉత్సాహమున్న క్రీడాకారులను ప్రోత్సహించేందుకు సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపల్ పట్టణంలోని ఎన్టీఆర్ స్పోర్ట్స్ స్టేడియం గ్రౌండ్లో మూడవ వార్డుకు చెందిన బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు జిన్నా విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జోగిపేట పట్టణ Super 8 Premier Cricket League tournament పోటీలను మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మల్లికార్జున్ గుప్తాతో కలిసి జిన్నా విజయ్ కుమార్ క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిన్నా విజయ్ మాట్లాడుతూ క్రికెట్ పోటీలు వారం రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ క్రీడల్లో ఎనిమిది టీములు పాల్గొంటున్నాయని తెలిపారు. విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు ఈ నెల 16న అందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ చేతుల మీదుగా బహుమతులను అందిస్తామన్నారు. ఈ సందర్భంగా జిన్నా విజయ్ కుమార్ మాట్లాడుతూ మానసికోల్లాసానికి క్రీడలు దోహదపడతాయని అన్నారు. క్రీడలపై యువతకు ఆసక్తి పెంచేందుకు క్రీడలు నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం మల్లికార్జున్ గుప్తా మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటములు సహజమేనని, ఓడిపోయామని చింతించకుండా గెలుపు కోసం ప్రయత్నించాలని ఈ సందర్భంగా మల్లికార్జున్ గుప్తా క్రీడాకారులకు సూచించారు. అంతకుముందు డయాస్పై దేవతామూర్తుల చిత్రపటాలకు పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం క్రికెట్ పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ క్రీడల కోసం ప్రత్యేకంగా రూపొందించిన టీషర్ట్స్ను జిన్నా విజయ్ కుమార్ క్రీడాకారులకు అందించారు. అనంతరం క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ఇందులో మొదటి బహుమతిగా 10,000, రెండో బహుమతిగా 5,000, మిగతా బహుమతులను క్రీడాకారులకు అందించనున్నామని తెలిపారు.
పుష్పం యం వాయుతత్వాత్మికాయై ధూపం రం తేజస్తత్వాత్మికాయై దీపం. అవును సార్.
మనోళ్ళు కలుద్దాం.